Hi friends, welcome to our channel. మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో పథకాలు తీసుకొచ్చింది 6 గ్యారెంటీల పేరుతో. అయితే దానిలో ఒకటి అయితే ఇందిరమ్మ ఇల్లు కూడా ఉన్నది. దానికోసం అయితే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం శత విధాల ప్రయత్నం చేస్తుంది. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు, ఉద్యమకారులకైతే 250 చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తామని అయితే అభయహస్తం పేరుతోటి మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇవ్వబోతున్నాడు మన తెలంగాణ ప్రజలకు. దీని గురించి పూర్తి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇంతవరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చూసుకుంటే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పథకంపై అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. హోట్కా నుంచి అయితే రుణం కూడా తీసుకోవాలని డిసైడ్ అయింది. ఈ మేరకు ప్రతిపాదనలు కూడా పంపించింది. హోట్కాకి అయితే 3,000 కోట్ల రుణం కావాలి మాకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించడానికి అయితే 3,000 కోట్లు కావాలని హోట్కాకి అయితే 3,000 కోట్ల రుణం కావాలి అని ప్రతిపాదనలు పంపింది. దీనిలో భాగంగా అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే పేదలకైతే ఇంటి నిర్మాణాలకు 5 లక్షలు ఆర్థిక సాయం ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని నేను అమలు చేస్తాను. ఈ పథకం అమలులో భాగంగా అయితే ఖాళీ జాగా ఉన్న పేదల ఇళ్ల నిర్మాణానికి సాయం అందిస్తామని అయితే వెల్లడించారు. జాగా లేని వారికి అయితే ఇంటి స్థలంతో పాటు ఆర్థిక సాయం కూడా అందిస్తామని చెప్పారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాలలో అయితే దాదాపు 3,500 ఇళ్ల చొప్పున అయితే అందిస్తామని చెప్పారు. ప్రతి ఏడాది 4.50 లక్షలు ఇల్లు నిర్మించడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. దీనికోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పనిచేస్తున్నది. రిజర్వ్ కోటా కింద అయితే మరో 33,500 గృహాలు కూడా కేటాయించింది. తొలి ఏడాది అయితే ఇళ్ల నిర్మాణం కోసం 7,740 కోట్లు అంచనా వేసింది. దీన్ని రాష్ట్ర బడ్జెట్లో కూడా కేటాయించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో అయితే ఇళ్ల నిర్మాణ తొలి దశలో అయితే 3,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం పూచీకత్తుపై గృహ నిర్మాణ సంస్థకి అయితే రుణం హోట్కా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనిలో భాగంగా అయితే మనం చూసుకున్నట్టయితే దాదాపు మొదటి దశలో అయితే 850 కోట్లు రిలీజ్ చేయడానికి అయితే సిద్ధంగా ఉంది. అంటే మన నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గానికి కొన్ని ఇళ్ళు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీరు కూడా ఇప్పటివరకు అర్హులైన వారు ఉంటే దీనికైతే ఎంపిక ప్రక్రియను అయితే ప్రారంభించుకోండి. అండ్ దీనికైతే ప్రభుత్వం కూడా శ్రీకారం చుట్టింది ఎంపిక ప్రక్రియ కోసం. ఈ రుణం 1.50 లక్షల ఆర్థిక సాయాన్ని అందజేస్తుండగా పట్టణాల్లో అయితే నిర్మించే ఇళ్ళకైతే కేంద్రం 1.50 లక్షలు ఆల్రెడీ ఇప్పటికే అందజేస్తుంది. ఈ మొత్తాన్ని కూడా సమీకరించి అమలు ప్రభుత్వం పథకం కూడా అమలు కోసం అధికారులు సుమారు 5,000 కోట్ల రుణం కోసం ప్రతిపాదించారు. కానీ 3,000 కోట్ల రుణం అయితే మంజూరు అయింది. తొలి దశలో 850 కోట్లు రిలీజ్ అయింది. దీన్ని రిలీజ్ చేసేందుకైతే నిర్ణయించింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కాబట్టి ఇల్లు అయితే ఇందిరమ్మ ఇళ్ళ పథకం అయితే త్వరలో మొదలవుతుంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పోజు శ్రీనివాస్ రెడ్డి గారు ఇలా ప్రతి ఒక్కళ్ళు అయితే దీనికి ముందుండి నడిపిస్తారని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి మీరు కూడా ఇల్లు లేని వారైతే, ఇంటి స్థలం లేని వారైతే ఎమ్మటనే మీరు అప్లై చేసుకున్నట్టయితే మీకు కూడా ఇల్లు అందే అవకాశం అయితే త్వరలో ఉన్నది. ఇంటి నిర్మాణానికి అయితే డబ్బులు అందే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు కూడా వెంటనే ఇందిరమ్మ ఇళ్ళకైతే అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. దరఖాస్తుదారులు అయితే దరఖాస్తులు ఏర్పాటు చేసుకోండి. దీని గురించి ఎలా దరఖాస్తు చేయాలి ఏంటనేది మీకు మరొక వీడియోలో అందించబోతున్నాను. మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకేమైనా తెలియాలనుకుంటే వెంటనే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.